సభకు జై భీములు. జై భీమ్ కళా సైన్యం, జై భీమ్ కళా సైన్యం ఆంధ్రప్రదేశ్ సమర్పించు జై భీమ్ గీతాలు. మిత్రులారా, ఈ సభకి ఒక పునాది ఉంది. ఈ సభ అడుగున అంబేద్కర్ తత్వం ఉంది. ఈ సభకి ఒక శక్తి ఉంది. ఈ సభకి ఒక చరిత్ర ఉంది. మల్లెల వెంకట్రావు గారు మన నాయకుడు. మాల అనేటటువంటి ఒక శబ్దానికి సరైనటువంటి నిర్వచనం ఇచ్చాడు. మాల అంటే కరుణ, మాల అంటే విప్లవం, మాల అంటే చైతన్యం, మాల అంటే ఒక సునామీ. అయితే మనం అర్జునులాగా ఉండడానికి అవకాశం లేదు. ఒక మాట చెప్పి జై భీమ్ కళాసైన్యం మీకు అంబేద్కర్ మీద చూపుడు వేల మీద రాసినటువంటి జై భీమ్ కళాసైన్యం పాట మీకు అద్భుతమైనటువంటి ఒక సునామీని, ఒక విప్లవాన్ని, ఒక ఉర్రూతను మీరు చూస్తారు మిత్రులారా. అర్జునుడు ఏదైనా ఒక లక్ష్యాన్ని తన కంటితో చూస్తూ సంధిస్తాడు. అది అర్జునుడి యొక్క ప్రతిభ. అయితే ఏకలవ్యుడు ఒక లక్ష్యాన్ని, ఒక పదార్థాన్ని తన కంటితో కాదు, శబ్దాన్ని వింటూ చెవితో సంధిస్తాడు. మాల అనేవాడు ఏకలవ్యుడు. ఆ రకమైనటువంటి పట్టుదల లేకుంటే ఈరోజు మల్లెల వెంకట్రావు గారి సభకి, మాలల సభకి ఒక అర్థం లేదు. ఇక్కడి నుంచి మనం ఒక నిశ్చయంతో, ఒక సంకల్పంతో ముందుకెళ్ళాలని కోరుకుంటూ డాక్టర్ అంబేద్కర్ మీద డాక్టరేట్ చేసినటువంటి ఒక కళా సైనికుడిగా అంబేద్కర్ మీద రాసినటువంటి వంద గేయాల్లో ప్రథమ గేయమైనటువంటి అంబేద్కర్ చూపుడు వేలినటువంటి పాటను మీకు ఈ సందర్భంగా వినిపిస్తాం. దయచేసి ఎవరు నిశ్శబ్దంగా ఉండండి, పాట వినండి. దాని ద్వారా మన ఆత్మగౌరవాన్ని పెంచుకొని మల్లెల వెంకట్రావు గారికి మనం మరింత చేయూతనివ్వాలని కోరుకుంటూ మేము ప్రారంభించబోతున్నాం.
నార నన్నార నారే నన్నార నారే నార నన్నార నన్నార నారే, నీ చూపుడు వేలు ఇంకా మమ్మల్ని సూదై గుండెల్లో గుచ్చుతూ ఉంది. ఆత్మగౌరవం అమ్ముకోవద్దని వెన్నుదట్టి మరీ వెంటాడుతుంది. జోహార్లందుకో భీమారావో, మా జై భీమ్లందుకో భీమారావో,
జోహార్లందుకో భీమారావో, మా జై భీమ్లందుకో భీమారావో,
జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో. జోహార్లు.
నీ చూపుడు వేలు ఇంకా మమ్మల్ని సూదై గుండెల్లో గుచ్చుతూ ఉంది. ఆత్మగౌరవం అమ్ముకోవద్దని వెన్ను దట్టి మరీ వెంటాడుతుంది. జోహార్లందుకో భీమారావో,
మా జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో.
అమ్మ భీమాబాయి గర్భం దాటి, అరే తల్లి భీమాబాయి గర్భాన్నిడిచి ఈ మాతృభూమిని స్పర్శించినప్పుడు, ఈ హైందవ పుడమిని నువ్వు తాకినప్పుడు, మా చెరువులో నీటి బిందువులు ఒక్కసారిగా, ఆహా ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాయి,
ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాయి, ఒక్కసారిగా ఉవ్వెత్తుబడ్డ, ఒక్కసారిగా ఉవ్వెత్తుబడ్డ, ఒక్కసారిగా ఉవ్వెత్తుబడ్డ, ఒక్కసారిగా ఉవ్వెత్తుబడ్డ, ఒక్కసారిగా ఉవ్వెత్తుబడ్డ, ఒక్కసారిగా ఉవ్వెత్తుబడ్డ.
నీవు పుట్టిన నాడు భీమారావో, నీవు పుట్టిన నాడు భీమారావో, సూర్యుడు చిన్నబోయాడు భీమారావ.
జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో.
జోహార్లందుకో భీమారావో, ఆ జై భీములందుకో భీమారావో.
ఆహా! రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సులో నైన్టీన్ థర్టీ టూలో అయ్యా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సులో నీ వాగ్దాటి చూసి, అహం మేధస్సు చూసి అంబేద్కర్ వాగ్దాటి ప్రపంచంలో ఏ తత్వవేత్తకి లేదు, ఏ నాయకుడికి లేదు. Lost rights never regained by appeals, but only by the relentless struggle. కోల్పోయిన హక్కులను యాచన ద్వారా, ప్రార్థనల ద్వారా సాధించలేం, కేవలం పోరాటం ద్వారానే. You cannot build up a nation or you cannot build up a morality on the foundation of casteism. కులం పునాదుల మీద నువ్వు ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేవు. Nobody can remove our grievances as well as we can unless we get political power in our own hands. మన చేతిలోకి రాజ్యాధికారం రానిదే మన సమస్యల్ని మన వలె ఎవడూ పరిష్కరించలేడు. నీ వాగ్దాటి చూసి, ఆ నీ మేధస్సు చూసి, నీ నీతిని బట్టి, అయ్య ఖ్యాతిని బట్టి, నీ వాగ్దాటి చూసి, మేధస్సు చూసి, నీతిని బట్టి, ఖ్యాతిని బట్టి, హా! బ్రిటిష్ ప్రధాని రామ్సే డొనాల్డ్, ఆహా బ్రిటిష్ ప్రధాని Ramsay Donald doctor Ambedkar salute అన్నాడు.
డాక్టర్ లెక్కర్ సెల్యూట్ అన్నాడు, doctor Ambedkar salute, doctor Ambedkar salute అన్నాడు, డాక్టర్ అంబేద్కర్ సెల్యూట్ అన్నారు, డాక్టర్ అంబేద్కర్ సెల్యూట్ అన్నారు, డాక్టర్ అంబేద్కర్ సెల్యూట్ అన్నారు, డాక్టర్ అంబేద్కర్ సెల్యూట్ అన్నారు.
నువ్వు తెచ్చిన ఫలాలు భీమారావో, నువ్వు తెచ్చిన ఫలాలు భీమారావో, గాంధీ కాల రాశాడు భీమారావా.
జోహార్లందుకో భీమారావో, ఆ జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, ఆ జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో.
అయ్యా నీవి ఈ దేశంలో జన్మించకుంటే, ఆహా నీవి ఈ దేశంలో జన్మించకుంటే కోటాను కోట్ల పీడిత జనుల, unless you born in this Indian society, who would have been come forward to save us? నీవి ఈ దేశంలో జన్మించకుంటే కోటాను కోట్ల పీడిత జనుల కష్టాల నుండి కాపాడు వారెవరు? సాంఘిక జాడ్యాన్ని జాడించు వారెవరు?
సాంఘిక జాడాన్ని చాటించువారు, సాంఘిక జాడాన్ని చాటించువారు, సాంఘిక జాడాన్ని చాటించువారు, సాంఘిక జాడాన్ని జాడించువాడు, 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 సాంఘిక జాడాన్ని జాడించువాడు.
మా జాతుల్లో దొరవయ్య భీమారావో. అంబేద్కర్ నిమ్న జాతి కులస్తుడు కాదు, అంబేద్కర్ తక్కువ కులస్తుడు కాదు, అంబేద్కర్ అగ్ర కులస్తుడు. మా జాతుల్లో దొరవయ్య భీమారావో, మా జాతుల్లో దొరవయ్య భీమారావో, మాకు ఓజోను పరవయ్య భీమారావా. జోహార్లందుకో
జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో,
ఆహా!
జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో.
ఎందరో వచ్చారు మహానుభావులు, అందరూ మమ్మల్ని చూస్తూనే వెళ్ళారు. కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే
కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే మమ్మల్ని
ఎందరో వచ్చారు మహానుభావులు, అందరూ మమ్మల్ని చూస్తూనే వెళ్ళారు. కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే
కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే మమ్మల్ని
ఆది బాంధవుడు గౌతమ బుద్ధుడు, ఆది బాంధవుడు గౌతమ బుద్ధుడు, మధ్యయుగస్థుడు భక్త కబీరు, ఆధునికంలో జ్యోతిరావు, నిన్న మొన్నటి కాన్షీరామ్, కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు.
కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే మమ్మల్ని కాపాడవచ్చు, కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు, కొందరే మమ్మల్ని కాపాడవచ్చారు.
నీవు మా కొరకే వచ్చావు భీమారావో, నీవు మా కొరకే వచ్చావు భీమారావో, మాకు విముక్తి తెచ్చావు భీమారావ. జోహార్ల.
జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో.
నోరు లేని మూగ మనుషులు, అయ్య నోరు లేని మూగ జీవులు, మోసపోయిన మట్టి జనులను, దగాపడ్డ ఈ దళిత జనులను, my people my people, నా ప్రజలంటివి, నా ప్రజలంటివి, నా బిడ్డలన్నావు, నా రక్తమన్నావు.
నా బిడ్డలన్నావు నా రక్తమన్నావు, నా బిడ్డలన్నావు నా రక్తమన్నావు, నా బిడ్డలన్నావు నా రక్తమన్నావు, నా బిడ్డలన్నావు నా రక్తమన్నా, నా బిడ్డలన్నావు నా రక్తమన్నావు, నా బిడ్డలన్నావు, నా రక్తమన్నావు.
ఆరరరరరహ! నీ రక్తం మేమయ్య భీమారావో, నీ రక్తం మేమయ్య భీమారావో, మా రక్తాన్ని ఇస్తాం భీమారావా.
జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో, జోహార్లందుకో భీమారావో, మా జై భీములందుకో భీమారావో.
ఆరరరరరహ! సూర్యుడు క్రింద ఈ భూమి మీద no one is equal to Doctor Ambedkar under the sun on the earth. Nelson Mandela, a Nobel laureate, తన జాతి కోసం, నల్ల జాతి కోసం ఇరవై ఏడు సంవత్సరాలు జైలు గోడల్లో మగ్గినటువంటి మహావీరుడు సౌత్ ఆఫ్రికన్ అంబేద్కర్ భారతదేశానికి వచ్చి భారతరత్న స్వీకరిస్తూ నెల్సన్ మండేలా ఇచ్చినటువంటి statement, a brave man is not he who does not feel afraid, but he who conquers that fear is none other than Doctor B R Ambedkar in the world. భయాన్ని చూసి భయపడేవాడు కాదు వీరుడు, ఆ భయాన్ని జయించిన వాడే వీరుడు. ఆయన ఎవరో కాదు, ప్రపంచంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంతేకాదు, అంబేద్కర్ యొక్క గురువు కొలంబియా యూనివర్సిటీలో ఆర్ఏ అడ్వింగ్ ఆర్ఏ ఎడ్వింగ్సన్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటంటే, నేను ప్రపంచంలో ఎనిమిది మంది తత్వవేత్తలు తయారు చేశాను. ఈ ఎనిమిది మంది తత్వవేత్తల్లో ఏడు మంది తత్వవేత్తలకి నేను గురువుగా ఒప్పుకుంటాను, కానీ అంబేద్కర్ని నేనే గురువుగా ప్రకటించుకుంటాను. This is the statement. అంతేకాదు, మరి ఆసియా ఖండంలో